ఏ మాటతో పూర్తయిందో దాంతో తర్వాత శ్లోకం చెప్తున్నాడు ద్రవిడ భాషలో. చెప్తుంటే అరవై మూడో శ్లోకం అనుకుంటాను. దగ్గరికి వచ్చేటప్పటికి తంజావూరు మహారాజు వచ్చాడు. వచ్చి ఈయన ఉన్నటువంటి అరువు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏది చంద్రబింబం అని అడిగాడు. కటిక చీకటి, అమావాస్య, ఏది చంద్రబింబం అన్నాడు. ఈయన అదే పనిగా అమ్మవారి మీద శ్లోకం చెప్తున్నాడు. అమ్మవారు చూసింది. ఇక రాజు చంద్రబింబాన్ని చూపించలేదు కాబట్టి ఇతని కుత్తుక కత్తిరించండి అనబోతున్నాడు. అమ్మవారు వెంటనే తన చెవి తాటంకాన్ని ఒకదాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. గుండ్రగా ఉన్న ఆ తాటంకం మెరిసిపోతున్న చంద్రబింబంలా ప్రకాశించింది. వెంటనే ఆయన అభిరామ భట్టు కాళ్ల మీద పడి, అమావాస్య నాటి రాత్రి పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించావు, అమ్మవారి చెవి తాటంక దర్శనమైంది నీకు, నా నీ వల్ల నాకు అని ఆయన కాళ్ల మీద పడి ఆయన్ని సత్కరించాడు. ఇప్పటికీ ద్రవిడ దేశంలో చాలా మంది ఆడపిల్లలకి అభిరామి అని పేరు పెట్టుకుంటారు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి.